ఇప్పుడు ఏమైందంటే బంగారు ధర తగ్గించారు కాబట్టి ఆ తగ్గించిన దినారు ఈ మేకింగ్లో వేస్తున్నారు. ఇది ఎలకల నుండి మానవులకైతే వ్యాప్తి చెందుతుంది హంటా వైరస్. కువైట్లో వ్యాపించే అవకాశం లేదా? హలో గాయస్, అంతా ఎలా ఉన్నారు? ఇవాళ అయితే మనము న్యూస్ హైలైట్స్ అయితే చూద్దాము. ముందుగా అయితే కువైట్లో గోల్డ్ రేట్ ఎలా ఉంది? 22 క్యారెట్ల బంగారం ధర వచ్చేసి 21 దినార్ల 740 ఫిల్స్గా నమోదైంది. అదేవిధంగా మనకు 24 క్యారెట్ల బంగారం ధర చూసినట్లయితే 23 దినార్ల 7 మియాలుగా అయితే నమోదైందనమాట. ఇవి కువైట్లో ఉన్న బంగారం ధరలు అయితే. అదేవిధంగా ఒక కువైట్ దినారు మన ఇండియన్ రూపీస్లో కన్వర్ట్ చేసినట్లయితే 274 రూపాయలుగా అయితే ఉందన్నమాట. ముందుగా వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వలన మన ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఇంకొంతమందికి ఈ వీడియో అయితే సజెస్ట్ చేయడం జరుగుతుంది. లైక్ చాలా ఇంపార్టెంట్, వీడియోకి అయితే లైక్ చేయండి. అదేవిధంగా మనకు ఇప్పుడు కువైట్లో కొన్ని ముఖ్యాంశాలను చూద్దాము. విద్యా మంత్రిత్వ శాఖ మానవ వనరులు, పబ్లిక్ సర్వీస్ ఫిర్యాదులు మరియు మానసిక మరియు సామాజిక సేవల విభాగాల్లో ఖాళీగా ఉన్న స్థానాలకు ఇంటర్వ్యూలు నిర్వహించడం ప్రారంభించింది. కువైట్లో ఖాళీగా ఉన్న నలుగురు డిపార్ట్మెంట్ డైరెక్టర్లను ఎంపిక చేసేందుకు secretary Mansoor Al Diwani, assistant and secretary సభ్యత్వం నేతృత్వంలో ఇంటర్వ్యూలు జరుగుతాయని విద్యా వర్గాలు దినపత్రిక తెలిపాయి. 2024-25 విద్యా సంవత్సరాన్ని ప్రారంభానికి ముందు ఈ స్థానాలు పూర్తి చేయడం, ఈ స్థానాలను భర్తీ చేయడమే లక్ష్యంగా విద్యా మంత్రిత్వ శాఖ అయితే ప్రణాళిక రచించినట్లుగా ఈ న్యూస్ ద్వారా అయితే మనకు తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా మనము మరో న్యూస్ చూసినట్లయితే మంత్రివర్గ తీర్మానం నెంబర్ 557/2019లో ప్రకారం ఆర్టికల్ నెంబర్ 29లోని కొన్ని నిబంధనలు సవరిస్తూ మొదటి ఉప ప్రధానమంత్రి, రక్షణ మంత్రి, అంతర్గత వ్యవహారాల మంత్రి షేక్ ఫహాద్ యూసుఫ్ అల్ సబాహ్ ఈ తీర్మానాన్ని జారీ చేశారు. ఈ కథనం నిర్వాసితులు రెసిడెన్సీ చట్టం యొక్క కార్యనిర్వహణ నిబంధనలను నిర్దేశిస్తూ ప్రత్యేకంగా యూనివర్సిటీ డిగ్రీ లేని ఒక ప్రవాసుడు తన భార్య మరియు పిల్లలు కుటుంబ వీసా కింద దేశానికి తీసుకురావడానికి అనుమతించడం, వర్క్ పర్మిట్లో అతని జీతం 800 దినార్ల కంటే తక్కువ ఉండకూడదు. అంటే ఇప్పుడు ఒకప్పుడు ఏం చెప్పారు, 800 దినార్ల జీతము ఉండాలి, అలాగే యూనివర్సిటీ డిగ్రీ ఉండాలి. ఈ రెండు ఉంటేనే భార్యను కానీ పిల్లల్ని కానీ పిలుచుకోవడానికి సూన్ వీసా కలిగిన వాళ్ళకి వీలవుతుంది. లేదా 800 దినార్ల జీతము లేదు, యూనివర్సిటీ డిగ్రీ లేదు అంటే భార్య పిల్లలను పిలుచుకోవడానికి వీలు ఉండదన్నమాట. కానీ ఇప్పుడు కొంచెం దాంట్లో కొంచెం సవరించి 800 దినార్ల జీతం ఉంటే చాలు, యూనివర్సిటీ డిగ్రీ లేకపోయినా కూడాను 800 దినార్ల జీతం ఉన్నా సరే ఫ్యామిలీను పిల్లలను పిలుచుకునే విధంగా ఇప్పుడైతే కొన్ని చట్టాలను అయితే సవరించారు కువైట్లో. అది గమనించగలరు న్యూస్లో. అదేవిధంగా మనం మరో న్యూస్ చూసినట్లయితే నలుగురు ప్రాణాలను బలిగొన్న హంటా వైరస్ వ్యాప్తి కారణంగా యునైటెడ్ స్టేట్స్లో తీవ్ర భయాందోళనలు నెలకొన్నాయి. అదేవిధంగా ఈ మధ్య కువైట్లో అడాన్ హాస్పిటల్లో ఇంటర్నల్ మెడిసిన్ మరియు ఎపిడెమిక్ కన్సల్టెన్స్ డాక్టర్ గునెమ్ అల్ హుజైలాన్ ఈ వైరస్ కువైట్కు ప్రమాదం కలిగించదని ధృవీకరించారు. కువైట్లో కూడా ఈ వైరస్ వచ్చిందనమాట. కానీ ఈ వైరస్ అనేది కువైట్కు ప్రమాదం కలిగించ అని ఆయన తెలిపారు. ఒక పత్రికా ప్రకటనలో వైరస్ వ్యాప్తి యొక్క హాట్స్పాట్లకు కువైట్ పూర్తిగా దూరంగా ఉంది అని, ఆందోళన చెందనవసరం లేదని ప్రజలకు ఆయన పిలుపునిచ్చారు. అదేవిధంగా డాక్టర్ అల్ హుజైలెన్ ఇలా పేర్కొన్నాడు, హంటా వైరస్ అనేది ఒక ప్రమాదకరమైన వైరస్. ఇది ఎలుకలలో విస్తృతంగా వ్యాపించింది. ఇది ఎలుకల మూత్రం, లాలాజలం లేదా మలంతో కలుషితమైన పదార్థాలతో పరిచయం, అంటే వీటి ద్వారా అయితే ఇది ఎలుకల నుండి మానవులకైతే వ్యాప్తి చెందుతుంది హంటా వైరస్. కాబట్టి కువైట్లో వ్యాపించే అవకాశం లేదా విదేశాల నుండి వచ్చే ప్రయాణికుల నుండి ఇది వ్యక్తి నుండి వ్యక్తికి వ్యాప్తి చేసే ప్రమాదం లేదు, వ్యక్తి నుండి వ్యక్తికి సంక్రమించదని కూడా ఆయన తెలియజేశారనమాట. ఈ వైరస్ అనేది వ్యక్తి నుండి వ్యక్తికి సంక్రమించదు. ప్రపంచ స్థాయిలో వైరస్ పట్ల జాగ్రత్తగా ఉండాలని అమెరికన్ ఆరోగ్య అధికారులు అత్యవసర హెచ్చరిక జారీ చేశారు. ఈ హంటా వైరస్ అనేది అంత తేలిగ్గా తీసుకోవాల్సిన వైరస్ కాదు, కొంచెం జాగ్రత్తగా ఉండాలని ప్రపంచ ఆరోగ్య సంస్థ ప్రజలకైతే హెచ్చరించారనమాట. అదేవిధంగా మనము కువైట్లో ఈ మధ్య బంగారం ధర ఒక దినార్ రేట్ ఎక్కువ ఉంటే మేకింగ్ ధర ఒక దినార్ తక్కువకి ఇచ్చేవారు. ఇప్పుడు ఏమైందంటే బంగారు ధర తగ్గించారు కాబట్టి ఆ తగ్గించిన దినారు ఈ మేకింగ్లో వేస్తున్నారు. అది కువైట్లో జరుగుతున్నది. ఇక అది మామూలు, అది గవర్నమెంట్ పెట్టిన రూల్ కాబట్టి దానికి ఎవరు ఏం చేయలేరు. ఇంకపోతే కువైట్ నుంచి ఇండియాకు బంగారు తీసుకెళ్లే వాళ్ళకు రెండు ఒకటే అనమాట. ఎందుకంటే ఇండియాలో కూడా ఇప్పుడు బంగారు రేటు తగ్గిపోయింది కాబట్టి కువైట్కు ఇండియాకు చాలా వ్యత్యాసం ఉండకపోవచ్చు. ముందులాగా అంత ఎక్కువ వ్యత్యాసం లేనప్పటికీ కొద్దిగా కొద్దిగా వ్యత్యాసం అయితే ఉంటుంది, చాలా అయితే ఉండదు. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? వీడియో నచ్చితే లైక్ చేయండి. అదేవిధంగా లడ్డు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకుని అదేవిధంగా మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. అదేవిధంగా మరో లేటెస్ట్ వీడియోతో రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాము. అంతవరకు టాటా, బాయ్ బాయ్, జై హింద్.